వైకాపా ఐదేళ్ల అరాచక పాలనలో చేతికి అందివచ్చిన కొడుకును కోల్పోయి తీవ్ర ఇబ్బందులు పడ్డామని పల్నాడు జిల్లా దాచేపల్లికి చెందిన అలీషా తల్లి వాపోయారు. వ్యాపారంలో సొంత కాళ్లపై నిలబడే ప్రయత్నం చేస్తున్న తన కుమారుడు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నాడనే ఒకే ఒక్క కారణంతో వైకాపా నేతలు, పోలీసులు దొంగ కేసులు పెట్టి పొట్టన పెట్టుకున్నారని కన్నీటి పర్యంతమయ్యారు. కొడుకును కోల్పోవడంతో ముక్కుపచ్చలారని ఇద్దరు చిన్నారులు, వృద్ధులైన తమ బాధ్యతను చూసేవారు లేక రోడ్డున పడ్డామని వాపోయారు. గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, తెదేపా అధినేత చంద్రబాబు అండదండలు లేకపోయి ఉంటే ఈ పాటికి తమ కుటుంబం మనుగడే ప్రశ్నార్థకమయ్యేదన్నారు. బుధవారం చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానం అందిన నేపథ్యంలో అలీషా తల్లి షేక్ లాల్బీతో మా ప్రతినిధి వీరాంజనేయులు ముఖాముఖి చూద్దాం.
వైకాపా నేతలు గత 5 ఏళ్ల పాలనలో అనేక వర్గాల మీద దాడులు పాల్పడ్డారు. ప్రస్తుతం మనం దాచేపల్లి ఊళ్ళో ఉన్నటువంటి అలీసా ఇంట్లో ఉన్నాము. ఈ అలీసా అనే అతను చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఎదుగుతూ ఉన్న క్రమంలో వైకాపా నాయకులు తమ అధికారంలో, తమ పాలనలో మీ చలాయింపు ఏంటి, మీ వ్యాపారం ఏంటి అని చెప్పి తెలుగుదేశం సానుభూతి పడైన ఉద్దేశంతో అతనిపై దాడులు చేయడం జరిగింది. అనేక రకాలుగా వేధింపులకు గురి చేయడంతో అతను చనిపోవడం జరిగింది. సో అతను చనిపోవడంతో వాళ్ళ కుటుంబం అనేది వీధిన పడింది. ప్రస్తుతం మనం ఆ ఇంట్లో ఉన్నాము. వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ ఆవేదన మనం తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీ అబ్బాయి అలీషా 3 ఏళ్ల క్రితం చనిపోయాడు. అంటే అసలు ఆ చావుకు కారణం ఏంటి?
కావాలని మా అబ్బాయిని కచ్చబట్టి నువ్వు మందు అమ్ముతున్నావు, ఆయన ఆ రోజు మందు లేదే లేదు, టీ తాగేవాడిని, టీ షాప్లో ఉన్నవాడిని ఫోన్ చేసి పలానా కాడికి రారా అని చెప్పేసి పోలీసులు అందరూ కలిసి కొట్టి ఇసుమీన పెట్టి ఎందుకు కావాలని మందు తీసిపోయి కారులో నేను చూసే కల్లారా, మేమేంది ఇంకా పిల్లగాడు రావట్లేదని మేము అక్కడ నుంచి ఉంటే కారులో మందు తీసుకెళ్ళి మా అబ్బాయి తీసిపోయిన కారులో పెట్టి నువ్వు మందు అమ్ముతున్నావురా, నువ్వు టీడీపీ నాయకుడు అని, నీకు టీడీపీ వాళ్ళు ఉండరని, నువ్వు ఎంత ఇదిగా నీకు టీడీపీ వాళ్ళు ఎవరు వస్తారు అడ్డు వస్తారో చూస్తాం నిన్ను కొండారెడ్డి టీఎస్వి కొట్టి ముందు తీసుకొచ్చి వాళ్ళు పురుగుల మందు తీసుకొచ్చి నోట్లో పోసి నీ ఇప్పుడు ఎవరు అడ్డు వస్తారో చూస్తారా, మీ నాయకులు వస్తారా, మీకు ఎవరు కాపాడతారా అది ఇది అని మా అబ్బాయిని. మేము కూడా అక్కడే ఉన్నాం. ఏంది ఇదేంది దారుణం, పోలీసులు కొట్టడం ఏంది అది ఇది అని అన్నా కానీ మీ దగ్గరకు వస్తే మిమ్మల్ని కూడా కొడతామని నా చిన్న కొడుకు మేము రాలేదు, నా మొగుడు మేము రాలేదు. మా బైక్ పల్సర్ బైక్ కూడా గుంజుకెళ్ళారండి. మా అమ్మల్ని కొట్టి తిరిగి మా మీద కేసులు పెట్టి ఇప్పుడు కూడా మా మీద కేసులు ఉన్నాయండి. మేము పరారులలో పోయాం. అప్పుడు బిడ్డ పోయి బాధల్లో ఉండి కూడా మేము ఊళ్ళో లేకుండా కొన్నాళ్ళు దాక్కొని వచ్చిన మా మీద కేసులు పెట్టారు. నా బిడ్డ నాకు న్యాయం కావాలా, మాకు ఎమ్మెల్యే గారు లేకపోతే మమ్మల్ని అసలు ఉండి ఊళ్ళు ఆయన ఉండబట్టి దేవుళ్ళలాగా మమ్మల్ని కాపాడుకొని మీరు బాధపడొద్దమ్మా, మా గుంటూరు మా అబ్బాయి హాస్పిటల్లో ఉన్నప్పుడే వచ్చిండు, మీకు నేనున్నా మండగా కావాలని చేశారు, టీడీపీ నాయకుడు అని మా ఎమ్మడి తిరుగుతారని చేశారు. సీన్ గారే మమ్మల్ని కాపాడాడండి. ఈ రోజుకైనా మేము ఆయన ఉండబట్టి మేము ఇంట్లో ఉండగలుగుతున్నాం, లేకపోతే మమ్మల్ని కూడా కొట్టేవాళ్ళు మా అబ్బాయిని కొట్టినట్టు.
అమ్మ చెప్పండి, బాబు అప్పుడే స్థిరపడుతున్నాడు జీవితంలో, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నాడు.
అంతేనండి.
అలాంటి అబ్బాయిని కోల్పోయారు అంటే ఆ అబ్బాయి అప్పుడు మీ ఆర్థిక పరిస్థితి ఏంటి, మీ కుటుంబ పోషణ ఎలా నడుస్తుంది?
అప్పుడు దాకా భవిష్యత్ అంటే ఏంటో తెలియదండి మా అబ్బాయికి. అప్పుడే కొంచెం సంపాదించుకోవటం, ఒక రూపాయి వెనకేసుకోవటం, పిల్లలు ఎదిగిండ్రు, చిన్న వయసులోనే పెళ్లి చేసిన, అప్పుడే ఒక రూపాయి వెనకేసుకోను, చిన్న వయసులో ఎదగబోయే వరకు పెట్టుకుని ఖర్చు రెస్టారెంట్కి ఎన్నోసార్లు వచ్చారండి, నేను చూశాను. వచ్చి తిని పందులు తిన్నట్టు తిని నా కొడుకునే కొట్టారండి వాళ్ళు. నీకు తిన్నగా జ్ఞాపకం రాదా, వచ్చారుగా, ఏ రోజు కూడా ఒక రూపాయి తీసుకోండి నా కొడుకు వాళ్ళ కాడ. తిన్నోళ్ళు నా కొడుకుని ఎటు కావాలని చేశారే, మీ కడుపులో కచ్చలు పెట్టుకొని చేశారా, లేకపోతే ప్రభుత్వం చేపించిందా మిమ్మల్ని? ప్రభుత్వం కావాలని చేపించిందా? అటు బట్టపాలెం అడవిలో పిలువ నంపి కావాలని చేశారండి. కొండారెడ్డి ఎస్ఐ గారు కేవలం వాడే ఉన్నాడు ముందు. మా పరిస్థితి ఇది, మేము ఇలా బతికిచ్చే వయసు మాది. సరి తినిగి తినకుండి అన్నం పేగు వాపోతే 2 లక్షలేని దేవుడు ఆడాదిగా అబ్బాయి నాగేశ్వరరావు 1,00,000 రూపాయలు ఇచ్చిండు. మరి ఆయనకి రేపు నేను ఇయ్యొద్దా? మాకెవడు ఆదుకునే వాళ్ళు ఉన్నారు చెప్పండి? చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే గారు మాకు దేవుళ్ళ కాపాడాలా, మమ్మల్ని సహకరించాలా?
బాబు నీ పేరేంటి, మీ నాన్న మీతో ఎలా ఉండేవాళ్ళు?
చెప్పు. మా నాన్న ఉన్నప్పుడు బాగున్నా
నా పేరు షేక్ ఫారూక్. మా నాన్న నాకు బాగుంటారు. మా నాన్న నాకు అండగా ఉంటారు. ఆ రోజు నా కరాటే క్లాస్లో ఆయనే తీసుకెళ్ళేవారు.
కరాటీ క్లాస్కి మా నాన్నే తీసుకెళ్ళేవాడు.
అంటే నాన్నగారు అప్పుడు చనిపోయినప్పుడు నువ్వేం చదువుతున్నావు? చెల్లా నీకు అక్క ఎవరున్నారు?
చెల్లి
చెల్లి నేను సెకండ్ క్లాస్ చదువుతున్నప్పుడు.
చెల్లి ఏం చేస్తుంది అప్పుడు? చెల్లి ఏం చదువుతుంది? చెల్లికి ఊహ ఉందా ఎట్లా?
8వ సంవత్సరం
చెల్లి అప్పుడు యూకేజీ చదువుతుంది. ఆ అమ్మాయి చిన్నపిల్ల, ఏం తెలియదు అమ్మాయికి.
చిన్నపిల్లడు,
అంటే ఏం జరిగింది నాన్నకి తెలుసా నీకు అప్పుడు?
అప్పుడు నాకేం తెలియదు జరిగింది.
మా అన్నయ్య లేని లోటు ఇప్పటికి కూడా నాకు ఇంకా రేపు వాడు వచ్చి బాబాయ్ మా నాన్న ఎక్కడంటే ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను నేనైతే. ఏం చెప్పాలనేది అర్థం కావట్లేదు.
వాడు తెలియని పరిస్థితుల్లో.
తెలియని వయసులో వాడికి వాళ్ళ నాన్న కోల్పోయాడంటే ఇంక నేనేం మాట్లాడాలో అర్థమే కావట్లేదు. నేను లోపల ఉన్నప్పుడు ఆ పిల్ల చూడటానికి వస్తే నిన్ను కూడా లోపలేస్తామని మా ఆడవాళ్ళని కూడా బెదిరింపులు చేశారు. మా అందరిని లోపలేశారు. మా అమ్మ వాళ్ళు పరారీలో ఉంచేటట్టు చేశారు. ఆ కొండారెడ్డి సిఐ ముందు పూసి చంపి చేసింది కాక మళ్ళీ మా పైన రిటర్న్ కేసులు ఎన్ని కేసులు ఉంటే అన్ని కేసులు పెట్టి పాత కేసులు మొత్తం తిరిగేసి మొత్తం కేసులు పెట్టాడు. అయినా మాని మేమేం భయపడలేదు. మా యరపతినేని గారి ధైర్యంతోనే ఇప్పుడు కూడా ఉన్నాము. ఆయనతోనే ఉంటాం, ఆయన తోడుగానే ఉంటాం. నేను బతికినన్ని రోజులు ఆయనతోనే ఉంటాను, ఇబ్బంది ఏం లేదు నాకైతే. ఎవరు వచ్చినా ఏ బెదిరింపులు వచ్చినా నాకైతే అసలు భయమే లేదు.
తాము ఇక్కడ ఈ రోజు ఇలా ప్రాణాలతో ఉన్నామంటే కేవలం పార్టీ అదే నాయకులు ఇచ్చిన అండదండలే కారణమని కూడా వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, పల్నాడు జిల్లా.